హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు మై ఛానల్ ఉమ్మడి కుటుంబం అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి ఆనంద భైరవి జరిగిందంతా కూడా రాజేశ్వరరావుకి చెప్తుంది ఇక రాజేశ్వరరావు కోపంగా దర్శన్ దర్శన్ అని చెప్పి గట్టి గట్టిగా పిలుస్తూ ఉంటాడు ఇక దర్శన్ రాజేశ్వరరావు దగ్గరకు వచ్చి ఏంటి ననా అని చెప్పి అడుగుతూ ఉంటాడు ఏంట్రా నువ్వు చేసింది అని రాజేశ్వరరావు అడుగుతూ ఉంటాడు నేనేం చేశాను నానా అని దర్శన్ అడుగుతూ ఉంటాడు నువ్వు గుడిలో చేసిందంతా మీ అమ్మ నాతో చెప్పింది అని చెప్పి రాజేశ్వరరావు చెప్తూ ఉంటాడు ఒక ఆడపిల్ల జీవితాన్ని నాశనం చేయడానికి ఇలా తయారయ్యావేంట్రా అని చెప్పి రాజేశ్వరరావు అడుగుతూ ఉంటాడు ఇన్ని రోజులు పాపం శరణ్య నువ్వు చేసిన తప్పులను తన పైన వేసుకొని తను నిందలు మోస్తుంది ఇంకా ఆ అమ్మాయిని ఇబ్బంది పెట్టాలని చూస్తున్నావా అని చెప్పి రాజేశ్వరరావు అడుగుతూ ఉంటాడు అది కాదు నాన్నా నేను షమీరను ప్రేమించాను అని దర్శన్ చెప్తూ ఉంటాడు ప్రేమించావు కానీ ఇప్పుడు నీకు సరైనతో పెళ్లి జరిగిపోయింది ప్రేమించినా కూడా పెళ్లి జరిగిన తర్వాత ప్రేమను వదులుకోక తప్పదు దర్శన్ అని రాజేశ్వరరావు చెప్తూ ఉంటాడు అలా మాట్లాడతారేంటి నాన్న అని చెప్పి దర్శన్ అంటూ ఉంటాడు కుటుంబ గౌరవం ఇంటి పరువు నిలబెట్టుకోవాలంటే పెళ్లి చేసుకున్న అమ్మాయిని సంతోషంగా ఉంచాలరా ఆ అమ్మాయిని ఇబ్బంది పెడుతూ మరొక అమ్మాయితో తిరగటం ఏంట్రా మరొక అమ్మాయిని పెళ్లి చేసుకోవటం ఏంట్రా నువ్వు ఈ సమయానికి ఆ సమీర మెడలో కడితే ఏం జరిగి ఉండేదో ఒక్కసారి ఆలోచించుకో అని రాజేశ్వరరావు చెప్తూ ఉంటాడు ఇక దర్శన్ ఆలోచిస్తూ ఉంటాడు ఏం ఆలోచిస్తున్నారా ఇప్పటికే మన ఇంటి ముందు మీడియా వాళ్ళు ఉండేవాళ్ళు మన ఇంటి గురించి ఇప్పటికే ఎన్నో పుకార్లు వచ్చిండయి రా అనే విషయాలన్నీ ఆలోచించకుండా షమీర మెడలో తాలి కట్టాలని ఎలా అనుకున్నావురా అని రాజేశ్వరరావు అడుగుతూ ఉంటాడు అది కాదు నానా అని దర్శన్ అంటూ ఉంటే ఇంకొకసారి షమీర దగ్గరకు వెళ్ళావని కానీ శరణ్యకు అన్యాయం చేయాలని చూశావని కానీ నాకు తెలిసిందనుకో కొడుకు అని కూడా చూడను దర్శన్ పనిష్మెంట్ వేరే లెవెల్లో ఉంటుంది అని రాజేశ్వరరావు చెప్తూ ఉంటాడు ఇక దర్శన్ కోపంగా అక్కడ నుంచి వెళ్ళిపోతాడు ఇక ఆనంద భైరవి బాధపడుతూ ఉంటే రాజేశ్వరరావు ఆనంద భైరవి దగ్గరకు వెళ్ళి ఆనంద బాధపడకు ఆనంద దర్శన్ తప్పకుండా దారిలోకి వస్తాడు శరణ్యను ప్రేమగా చూసుకుంటాడు అని చెప్పి రాజేశ్వరరావు చెప్తూ ఉంటాడు ఏమండి మీకు ఇంకొక విషయం చెప్పాలి ఇప్పటి వరకు శరణ్య దర్శన్ ఒక్కటవ్వలేదండి వాళ్ళిద్దరిని ఒకటి చేస్తేనే దర్శన్ షమీర జోలికి వెళ్లకుండా శరణ్య కొంగు పట్టుకుని తిరుగుతాడండి అని ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది దర్శన్ షమీర దగ్గరకు వెళ్లకుండా శరణ్యతోనే కలిసి ఉండాలంటే ఇప్పుడు ఏం చేయాలనుకుంటున్నావు ఆనంద అని రాజేశ్వరరావు అడుగుతూ ఉంటాడు చెప్పనండి చెప్పను చేసి చూపిస్తాను అని ఆనంద భైరవి రాజేశ్వరరావుకి చెప్పి లోపలికి వెళ్తుంది ఇక మరోవైపు దర్శన్ షమీరకు ఫోన్ చేస్తూ ఉంటాడు షమీర ఫోన్ లిఫ్ట్ చేయదు చ షమీర అమ్మకి భయపడిపోయినట్టుంది ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు అని దర్శన్ మనసులో అనుకుంటూ ఉంటాడు ఇక మరోవైపు ఆనంద భైరవి శరణ్య దగ్గరకు వెళ్ళి శరణ్యకు ఏదో చెప్తూ ఉంటుంది అదంతా మనకు వినిపించదు ఇక ఆనంద భైరవి అలా చెప్తూ ఉంటే అత్తయ్య గారు ఆయన అందుకు ఒప్పుకుంటారా అని శరణ్య అడుగుతూ ఉంటుంది ఒప్పుకోడా ఎందుకు ఒప్పుకోడమ్మా వాడు నీ మొగుడు నీ మెడలో తాళి కట్టాడు మీ ఇద్దరి మధ్య బంధం ఉంది బంధం ఉన్నంత కాలం నీ దగ్గర పడి ఉండాల్సిందే నువ్వు అలా దర్శన్ని మార్చుకోవాలి అని ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది సరే అత్తయ్య గారు మీరు చెప్పిన విధంగానే చేస్తాను అని చెప్పి శరణ్య చెప్తూ ఉంటుంది ఇక అనన్య చాటుగా ఉండి చూస్తూ ఉంటుంది ఆనంద అత్తయ్య శరణ్య ఏం మాట్లాడుకున్నట్టు అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది ఇక అప్పుడే కాంచన అనన్య దగ్గరికి వచ్చి అమ్మి చూసింది చాలే ఇంకా ఏదైనా చేస్తే ఆ ఆనంద భైరవి నీ గొంతు మీద కాలేసి తొక్కటానికి కూడా వెనకడదే అని చెప్పి చెప్తూ ఉంటుంది అమ్మ నువ్వు నన్ను ఎంకరేజ్ చెయ్యట్లేదు డిస్కరేజ్ చేస్తున్నావు అని చెప్పి అనన్య చెప్తూ ఉంటుంది ఎంకరేజా నిన్ను ఎంకరేజ్ చేస్తున్నానని తెలిస్తే నాకు ఈ ఇంట్లో ఇలా ఉండటానికి కూడా స్థానం ఉండకుండా పోతుందమ్మి అందుకే నేను నీ కొంచెం కూడా సహాయం చేయట్లేదు అని కాంచన చెప్తూ ఉంటుంది ఇక రాత్రి అవుతుంది శరణ్య శోభనంపల్లి కూతుర్లా రెడీ అయి ఉంటుంది ఇక దర్శన్ అదే సమయానికి రూమ్లోకి వస్తాడు ఇక శరణ్యను అలా అందంగా రెడీ అవటం చూసి ఒక్కసారిగా అలానే చూస్తూ ఉంటాడు కాసేపటికి మామూలుగా అయిపోయి ఏంటి ఇదంతా అని చెప్పి అడుగుతూ ఉంటాడు మన శోభనం కొంచెం కొత్తగా జరుపుకుందామని అని శరణ్య సిగ్గుపడుతూ చెప్తూ ఉంటుంది ఎవరిని అడిగి ఇదంతా అరేంజ్ చేశావు అని దర్శన్ కోపంగా అడుగుతూ ఉంటాడు ఎవరిని అడగటం ఏంటండి పంతులు గారిని అడిగాను అని శరణ్య చెప్తూ ఉంటుంది అయితే నువ్వు ఒక్కదనివే చేసుకో శోభనం అని దర్శన్ అంటాడు ఇద్దరం కలిస్తేనే కదండి శోభనం అని చెప్పి శరణ్య అంటూ ఉంటుంది అది ఎప్పటికీ జరగదు అని దర్శన్ అంటాడు ఈ రోజు నా మెడలో తాళి కట్టారు కదా అలాగే ఇది కూడా జరుగుతుంది అని శరణ్య చెప్తూ ఉంటుంది జరగదు ఎప్పటికీ జరగదు అని దర్శన్ చాప దిండు తీసుకుని కింద పడుకుంటాడు ఇక శరణ్య కూడా దర్శన్ పక్కనే పడుకుంటుంది ఏయ్ నువ్వేంటి నా పక్కన పడుకున్నావు అని దర్శన్ అడుగుతూ ఉంటాడు ఈ రోజు నుంచి మీరు ఎక్కడ పడుకుంటే నేను కూడా అక్కడే పడుకుంటాను అని సరైన చెప్తూ ఉంటుంది మర్యాదగా లేస్తావా లేదా అని చెప్పి దర్శన్ అడుగుతూ ఉంటాడు నేను లేవను అని సరైన చెప్తూ ఉంటుంది ఇక శరేణ్య పక్క నుంచి దర్శన్ లేచి నుంచుంటాడు నువ్వు ఇక్కడే పడుకో నేను బెడ్ మీద పడుకుంటాను అని దర్శన్ చెప్తూ ఉంటాడు ఇక అప్పుడే ఆనంద భైరవి పాలు కలుపుతూ ఉంటుంది దర్శన్ శరేణ్యను దగ్గరికి రానివ్వవా ఎలా రానివ్వవో చూస్తాను ఈ పాలు తాగిన తర్వాత నీ అంతటా నువ్వే శరేణ్యను దగ్గరకు తీసుకుంటావు ఇక మీదట శరణ్య కొంగు పట్టుకొని తిరుగుతూ ఉంటావు అని చెప్పి ఆనంద భైరవి మనసులో అనుకొని పాలల్లో ఏదో మందు కలుపుతుంది ఇక ఈ పాలు నేను ఇస్తే వాడు తాగడు వాడికి అనుమానం కూడా వస్తుంది జ్యోతికిచ్చి పంపిద్దాము అని ఆనంద భైరవి మనసులో అనుకొని జ్యోతి జ్యోతి అని చెప్పి పిలుస్తూ ఉంటుంది ఏంటమ్మగారు అని జ్యోతి అడుగుతూ ఉంటుంది దర్శన్ బాబు పాలు కావాలన్నాడు తీసుకెళ్ళి ఇవ్వు అని చెప్పి ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది ఇక జ్యోతి పాలు తీసుకొని సరైన రూమ్ దగ్గరకు వెళ్ళి డోర్ కొడుతూ ఉంటుంది ఇక దర్శన్ బెడ్ దగ్గరికి వెళ్ళటం కోసం లేచి నుంచొని ఉంటాడు అప్పుడు దర్శన్ వెళ్ళి డోర్ ఓపెన్ చేస్తాడు బాబు మీకే పాలు అని చెప్పి జ్యోతి ఇస్తుంది థ్యాంక్స్ జ్యోతి పాలు తీసుకొచ్చినందుకు పాలు తాగి హ్యాపీగా పడుకుంటాను అని దర్శన్ చెప్తూ ఉంటాడు సరే బాబు గారు అని చెప్పి జ్యోతి అక్కడ నుంచి వెళ్ళిపోతుంది ఇక దర్శన్ పాలు తీసుకొచ్చుకొని ఆ పాలు తాగుతాడు ఇక దర్శన్ పాలు తాగుతూ ఉంటే శరణ్య రొమాంటిక్గా దర్శన్ వైపు చూస్తూ ఉంటుంది ఏయ్ ఏంటి అలా చూస్తున్నావు అని దర్శన్ అడుగుతూ ఉంటాడు మా స్త్రీవారు ఈరోజు తెగ ముద్ద చేస్తున్నారు అని శరణ్య చెప్తూ ఉంటుంది పిచ్చి పిచ్చి వేషాలు వేయకుండా సైలెంట్గా పడుకో లేకపోతే రూమ్లో నుంచి నేను బయటికి వెళ్ళి బయట పడుకుంటాను అని దర్శన్ చెప్తూ ఉంటాడు బయటకు వెళ్తారా వెళ్ళండి బయటే అత్తయ్య గారు మామిగారు ఇద్దరు కూడా వెయిట్ చేస్తున్నారు మీకు లెసన్ చెప్పటానికి అని సరైన చెప్తూ ఉంటుంది మీరంతా కలిసి నన్ను ఇలా పిచ్చివండి చేయాలనుకుంటున్నారేంటి అని దర్శన్ అడుగుతూ ఉంటాడు పిచ్చివండి చేయాలనుకోవట్లేదండి మన ఇద్దరం ఒకటైతే చూడాలని ఎంతగానో సంతోషపడుతున్నారు అత్తయ్య గారు మామయ్య గారు అని చెప్పి శరైన చెప్తూ ఉంటుంది నేను షమీరను తప్ప ఎవరిని నా భార్యగా అంగీకరించాను అని దర్శన్ చెప్తూ ఉంటాడు ఇక దర్శన్ అలా శరణ్యతో మాట్లాడుకుంటూ పాలు తాగేస్తాడు ఇక దర్శన్ పాలు తాగిన వెంటనే శరణ్య వైపు అదోలా చూస్తూ ఉంటాడు ఏంటండి అదోలా చూస్తున్నారు అని శరణ్య అడుగుతూ ఉంటుంది ఈరోజు నువ్వు నా కంటికి చాలా అందంగా కనిపిస్తున్నావు అని దర్శన్ చెప్తూ ఉంటాడు అవునా అండి అని శరణ్య అంటూ ఉంటుంది అవును శరణ్య అని దర్శన్ చెప్తూ ఉంటాడు శరణ్య నీకొక విషయం చెప్పనా నేను గనుక షమీరతో లవ్లో లేకపోతే నిన్నే ప్రేమించి మరీ పెళ్లి చేసుకునేదాన్ని నువ్వు నాకు అంత బాగా నచ్చవు కానీ నేను అప్పటికే షమీరతో ప్రేమలో ఉన్నాను అని చెప్పి దర్శన్ చెప్తూ ఉంటాడు ఇప్పటికి మాత్రం జరిగింది ఏమందండి మన ఇద్దరికి ఎలాగూ పెళ్ళైపోయింది కదా ఆ షమీరను మర్చిపోయి నాతో సంతోషంగా కాపురం చేయండి అని శరణ్య చెప్తూ ఉంటుంది ప్రేమించిన అమ్మాయిని మర్చిపోవటం నా వల్ల కావట్లేదు నేను మర్చిపోతా అన్న ఆ షమీర చచ్చిపోతా అంటుంది శరణ్య అని దర్శన్ మైకంలో శరణ్యకు చెప్పేస్తూ ఉంటాడు ఏం కాదండి మన ఇద్దరం భార్యాభర్తలం మన ఇద్దరం ఒకటవ్వచ్చు అని చెప్పి శరణ్య చెప్తూ ఉంటుంది అవును కదా మన ఇద్దరం భార్యాభర్తలం కదా అని చెప్పి దర్శన్ శరణ్య చెయ్యి పట్టుకొని బెడ్ దగ్గరకు తీసుకెళ్తాడు శరేణ్యను బెడ్డు మీద పడుకోబెట్టి శరణ్య కళ్ళల్లోకి కళ్ళు పెట్టి చూస్తూ ముద్దు పెట్టి శరణ్య దర్శన్ ఒకటవుతారు ఇక శరణ్య దర్శన్ ఒకటవటంతో శరణ్య సంతోషపడుతూ ఉంటుంది ఇక ఆనంద భైరవి శరణ్య దర్శన్ రూమ్ బయట ఉండి శరణ్య దర్శన్ ఒకటయి ఉంటారా పాలలో మందు కలిపాను దర్శన్ శరణ్యను దగ్గరకు తీసుకొని ఉంటాడా ఈ రోజు వాళ్ళిద్దరి మధ్య శోభనం జరిగిపోతే ఇక ఎవ్వరూ కూడా వాళ్ళిద్దరిని విడదీయలేవరు అని ఆనంద భైరవి మనసులో అనుకుంటూ ఉంటుంది వాళ్ళిద్దరూ ఒక్కటయ్యారా లేదా అన్నది రేపు ఉదయమే తెలుస్తుంది రేపు ఉదయం వరకు వెయిట్ చేద్దాం అని ఆనంద భైరవి వెళ్ళి పడుకుంటుంది ఇక ఆనంద భైరవి కూడా నిద్రపోతుంది శరణ్య దర్శన్ కూడా నిద్రలోకి వెళ్ళిపోతారు ఇక మార్నింగ్ అవుతుంది శరణ్య అలా మత్తుగా నిద్రపోతూ ఉంటుంది దర్శన్ మేలుకు వచ్చి లేచి చూసేసరికి పక్కన శరణ్య ఉంటుంది శరణ్య బొట్టు చెరిగిపోయి ఉంటుంది ఇదేంటి శరణ్య నా పక్కన ఉంది అని దర్శన్ మనసులో అనుకుని వెంటనే అద్దం దగ్గరికి వెళ్ళి చూసుకుంటాడు ఇక శరణ్య బొట్టు దర్శన్ మొహం నిండా అంటి ఉంటుంది ఇదేంటి రాత్రి ఏం జరిగింది శరణ్య నేను ఒక్కటైపోయామా అని దర్శన్ గుర్తు చేసుకుంటూ ఉంటాడు జ్యోతి పాలు తీసుకొచ్చి ఇవ్వటం పాలు తాగగానే శరణ్య దర్శన్ ఒక్కటవ్వటం ఇదంతా కూడా గుర్తు చేసుకొని నో ఇలా జరిగిందేంటి అని చెప్పి దర్శన్ అనుకుంటూ ఉంటాడు ఇక అప్పుడే శరణ్య శరణ్య అని చెప్పి దర్శన్ పిలుస్తూ ఉంటాడు ఏంటండి అప్పుడే తెల్లారిపోయిందా రాత్రి మీరు అస్సలు నన్ను నిద్రపోనివ్వలేదు అని శరణ్య చెప్తూ ఉంటుంది రాత్రి నువ్వు కావాలని పాలలో నాకు ఏదైనా కల్పించావా అని దర్శన్ అడుగుతూ ఉంటాడు రాత్రి మీకు నేను పా పాలు ఇవ్వలేదు కదండి జ్యోతి కదండి పాలు తీసుకొచ్చింది అని శరణ్య చెప్తూ ఉంటుంది అవును కదా అని దర్శన్ మనసులో అనుకుంటూ ఉంటాడు ఇక శరణ్య నేను కాఫీ తీసుకొని వస్తాను అని చెప్పి రూమ్లో నుంచి బయటకు వస్తుంది ఆనంద భైరవి ఎదురుగా ఉంటుంది శరణ్యను చూసి సంతోషపడుతూ ఉంటుంది సరేన్య అంతా ఓకేనా అని ఆనంద భైరవి అడుగుతూ ఉంటుంది ఓకే అత్తయ్య గారు అని శరణ్య చెప్తూ ఉంటుంది అయితే రాత్రి నేను పాలల్లో కలిపింది బాగానే పనిచేసింది అనమాట అని చెప్పి ఆనంద భైరవి అంటూ ఉంటుంది అంటే పాలల్లో కలిపింది మీరా అత్తయ్య గారు అని చెప్పి శరణ్య అడుగుతూ ఉంటుంది నా కోడలి కాపురం నిలబెట్టాలంటే ఆ మాత్రం చేయకపోతే ఎలా శరణ్య అని ఆనంద భైరవి అంటూ ఉంటుంది ఆ మాటను అనన్య వింటుంది అంటే రాత్రి శరణ్య దర్శన్ ఒక్కటయ్యారా అని అనన్య ఆలోచిస్తూ ఉంటుంది మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్